దాంతో కట్ చేస్తున్నావు.
ఏమైంది? ఏం కాదు. పెట్టాను. అందుకని ముందు కొంచెం మిరపకాయ వేయించి కొద్దిగా అప్పుడు బెండకాయ ముక్కలు పడతా. బెండకాయ ముక్కలు ఏంది అయ్యే పని ఉంది, కొద్దిగా మగ్గితాయి కదా.
ఉమ్.
మళ్ళీ పచ్చి వాసన లేకుండా బాగుంటుంది.
కానీ బెండకాయ పచ్చడి జిగురుగా ఉంటుంది. జిగురుగా ఉంటుంది.
జిగురు ఉన్నా కూడా కొద్దిగా బాగుంటుంది. ఎండాకాలం అంటారా
మార్చిలో వస్తాయి
అది. మా
రేట్లు పేలిపోతాయి.
ఆ బెల్లం సెలవులు కూడా ఇస్తారు కదా కొంచెం, మూడు రోజులు నాలుగు రోజులు.
ఆ, అందరికి సెలవులు ఇస్తారు. ఉమ్.
సంక్రాంతికి మూడు రోజులు నాలుగు రోజులు ఇచ్చేది, ఎక్కువ సెలవులు ఇవ్వరు.
కానీ టికెట్లు తెలుసా, రెండు మూడు వేలు ఉంటాయి.
అబ్బో, ఏంది బస్సుకే?
ఆ, ఒక్కొక్కరికి మూడు వేలు ఉంటాయి.
అమ్మో,
కానీ వస్తారు.
పెంచారట్టుంది బస్సు టికెట్ అమ్మా కదా.
అవును, ఇప్పుడు కూడా వెయ్యి రూపాయలు ఉంది మనిషికి.
అబ్బో, అప్పుడు రానే పోనయ్యా అంతేగా.
ఆ, రాను వెయ్యి, పోను వెయ్యి.
నరసరావుపేట వరకు
నష్టపేటకే చెప్పింది నేను.
అదే ఇంకా రావటానికి పోవటానికి రెండు వేలు అవుతుంది మనిషికి.
మనిషికి కాదు, అదే పోవడానికి రావడానికి అంటే రెండు వేలు అవుతాయి. ఆ.
అదే నేను అంటున్నా ఒక మనిషికి.
ఉమ్,
అదే ట్రైన్ అనుకో అంత కావు, తక్కువ కదా.
అవును, ట్రైన్ రష్గా ఉంటుంది నరసమ్మ.
మరి ట్రైన్లో పోవచ్చుగా,
రష్గా ఉండిద్ది, జనం ఎక్కువ మంది ఉంటారు, పిల్లలతో కష్టం.
అంటే ఎక్కువ జనం ఉంటారన్నా. సరే నాలుగు ఉంచుతాను, సరిపోతుంది.
ఉంచుకో. ఉమ్,
ఒక రోజు కొద్ది కూర చేసుకుంటాను.
ఉమ్. నువ్వు దాని మీద పెట్టావు, అది కాలిద్దేమో చెంచా.
కాదు కాదు కాదు, తొందరగా ఉంది.
ఉమ్. మళ్ళీ అయిపోద్దిలే. వేగినాయా?
ఆగాలి ఇంకా
టైం పట్టిద్దా?
మరి టైం పట్టిద్దమ్మా ఆగటానికి.
అది చూడు, పచ్చిమిర్చి అంతా మగ్గిపోయింది. ఏ నన్ను నూనె అనుకుంటున్నావా, నీళ్ళు అనుకుంటున్నావా?
నూనె అయిపోతే అట్ట బెండకాయ మరి జిగర జిగర ఉంటే బాగోదమ్మా, ఎక్కువ పోతుంది జిగురు పోద్ది.
నూనె వేస్తే జిగురు పోయిద్దా?
ఏగిద్ది కదా మొక్క ఒకరువా.
ఉప్పే నరసమ్మ, వెంటనే ఏగిద్ది.
వద్దు వద్దు, ఇప్పుడు వద్దు.
ఉమ్.
ఉప్పు అయితే జిగుటు వచ్చింది దెమ్మటే.
ఇంక ఏగిద్ది.
ఇంకా వేయాలమ్మా
ఉమ్.
అంతే కదా మాట్లాడేది.
రెండేస్తావా?
రెండైనా ఒక గడ్డ సగం గడ్డ వేద్దాం.
ఒక గడ్డ. అది చిన్న పాయానా?
చిన్న పాయని ఒకటి వేసుకోవచ్చు.
ఉమ్. నేను ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నావా?
చీ, ఇప్పుడంతా డస్ట్ పెట్టావు.
ఏం కాదులేమ్మా, దాంట్లో పడిద్ది అన్నీ మనం మాట్లాడు.
మరి వీడియో
ఏం లేదు.
తోలు అలవా?
ఎందుకమ్మా పచ్చడికి అక్కర్లా, ఒలిచే పని లేదు పచ్చడికి, అట్లా వేసిస్తేనే బాగుంటుంది.
పేరుతో పిలుస్తున్నా అనుకుంటున్నారా?
ఎందుకు ఏమైంది
మా ఇంట్లో మా ఇంట్లో పని చేస్తుందండి, అందుకని మేము పేరుతో పిలుస్తాం. మధ్యలో డౌట్స్ వస్తాయి, నరసమ్మ పేరుతో పిలుస్తుంది, వయసు ఎక్కువైపోయింది, వయసు ఎక్కువగా ఉంది కదా అంటారు.
అని అంటారా?
కామెంట్లు చేస్తారు, నరసమ్మ ఎందుకు పేరుతో పిలుస్తున్నారు, ఇవన్నీ ఉంటాయి. ఎగిపోయినాయా?
ఇంకా ఆగాల కొంచెం
అడుగు అంటుతుంది.
అంతే
ఇంకా తీసుకొచ్చేసాయి.
చేస్తున్నాను. అదంతా చేసుకున్నారా? నేను చెప్పిందంతా చెప్పాను, మరి చేస్తావా?
ఏంటిది అది? తోటకూర ఫ్రైయా? నేను చేయను అమ్మ, చాలా ప్రాసెస్ అది.
ఏ
మూడు రోజులు ఎండ పెట్టాలి అది.
ఎందుకు మూడు రోజులు ఎండబెట్టే పనిలేదు, ఓ నైట్ కడిగి ఆరబోతే తెల్లారిపాటు చేసేసుకోవచ్చు.
ఆర ఎక్కడ పోయాలి? ఎండలో పోయాలా?
ఎండలో ఎందుకు, ఇంట్లో మనం పనుకునేటప్పుడు కడిగి చిల్లు గిన్నెకేసి గుడ్డేసి ఫ్యాన్ కింద పెడితే అది ఆరిపోద్ది, గాలికి ఊరకు ఆరిపోద్ది కదా ఆకు, తడి లేకుండా అంటానికి.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
తెల్లారి పొద్దున్నే ఎండ వంట చేసుకోవచ్చు.
ఉమ్,
మూడు రోజులు ఆరబెట్టడం ఇవన్నీ ఏమి ఉండవు.
ఉమ్. కదా.
ఆ ఏడు కొద్దిగా ఉన్నాయి చక్కెర ఏగి చింతపండు వేస్తున్నాం.
ఉమ్, ఉమ్. అంత పట్టిద్దా?
అది పట్టిద్ది సారు, మరి పుల్లగా ఉండ బాగోదు కదా పచ్చడి, కొంచెం కారంగానే ఉండాలి.
ఉమ్.
టైం ఎంత అయిందమ్మా?
టైం టైం
తాతయ్య అప్పుడే పడుకుంటే మంచమేనా ఎలా
ట్వెల్వ్ ఫార్టీ అయినట్టుంది.
అంటే?
పన్నెండు నలభై అయింది ఒక రకంగా.
యేష్ బాబు ఏం చేస్తున్నావు? ఏంటిది ప్యాకెట్? పడే పడేసి. ఇప్పుడు నువ్వు
చూసావమ్మా ఖుషి పాప, నేను ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిద్ది, అక్కడికి వెళ్తే ఇక్కడికి వచ్చిద్ది. అది నేను ఉన్న దగ్గర అది ఉండదు.
ఉప్పు చూడాలి నువ్వే వేసేది.
ఏసువా మర్చిపోయా. మంటగా ఉండిద్ది నరసమ్మ.
మంటగానే ఉండాలి ఏంటయ్యా నీకు కూడా?
మంటలేదు.
సరిపోయిందా పులుపు కొంచెం?
నువ్వు కూడా నాకు
బాగుంది.
మంట పుట్టిద్ది వాడికి.
పట్టు ఏడు పెట్టినా
నువ్వు పెట్టుకున్నావు అంత పెట్టేవేంటి, మంట పుట్టిద్దేమో
ఏం కాలే, మంట పడుతుంది.
నాకురా.
బాగుంటుంది అన్నంలో అప్పుడప్పుడు.
అయిపోయిందా?
అయిపోయింది. వద్దా?
తినొద్దులేరా.
ఇదిగో
ఎలా ఉంది?
సూపరు అని చెప్పు.